Tungaturthi నియోజకవర్గం తిరుమలగిరిలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ సందర్భంగా నిర్వహించిన సభలో CM Revanth రెడ్డి చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీలో గత కొన్ని రోజులుగా బయటపడుతున్న వర్గ విభేదాలపై సీఎం పరోక్షంగా స్పందించారు. ఎమ్మెల్యేకు తనదైన శైలిలో చురకలు అంటించారు. తుంగతుర్తి కాంగ్రెస్ కార్యకర్తల గురించి ఎంత చెప్పినా తక్కువేనన్నారు. ఎమ్మెల్యే సామేలు కాంగ్రెస్ టికెట్ తీసుకుని 50,000 రూపాయలతో తుంగతుర్తికి వస్తే 60,000 మెజారిటీతో గెలిపించారన్నారు. కాంగ్రెస్ కార్యకర్తలను కుటుంబ సభ్యులుగా చూసుకోవాలని ఎమ్మెల్యేకు సూచించారు. కష్ట సుఖాల్లో కలుపుకుపోవాలన్నారు. ఒకరికి బాధ ఒకరికి దుఃఖం ఉంటుందని, కార్యకర్తలను కడుపులో పెట్టుకుని చూసుకోవాల్సిన బాధ్యత నీపై ఉందని సామేలుకు క్లాస్ తీసుకున్నారు. ఎవరూ ఆధైర్యపడవద్దని కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. గత ఎన్నికల్లో మందుల సామేలును గెలిపించే బాధ్యత కార్యకర్తలు తీసుకున్నారని, రానున్న స్థానిక ఎన్నికల్లో వారిని గెలిపించే బాధ్యత పార్టీ తీసుకుంటుందని భరోసా ఇచ్చారు. నల్గొండలో నికార్సైన కార్యకర్తలు ఉన్నారన్నారు. ఇక్కడ కార్యకర్తలను కాపాడుకునే బాధ్యత పార్టీ తీసుకుంటుందన్నారు. చిన్న చిన్న సమస్యలు ఉంటే అన్ని సరిదిద్దుకుందామన్నారు. ఈ నియోజకవర్గంలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక్క స్థానంలో కూడా బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఇవ్వొద్దన్నారు. గత కొన్ని రోజులుగా నియోజకవర్గంలో మాజీ మంత్రి రామ్రెడ్డి దామోదర్ రెడ్డి, ఎమ్మెల్యే మందుల సామేలు మధ్య వర్గ విభేదాలు తలెత్తుతున్నాయి. పాత కార్యకర్తలను పట్టించుకోకుండా ఎమ్మెల్యే సామేలు తన వెంట వచ్చిన వారికే ప్రాధాన్యం ఇస్తున్నారని దామోదర్ రెడ్డి వర్గీయులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఎమ్మెల్యేకు స్టేజ్ మీదనే రేవంత్ క్లాస్ తీసుకున్నట్లుగా జిల్లా రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతుంది. ఇప్పటికైనా నియోజకవర్గంలో వర్గ విభేదాలు ఆగుతాయా లేదా అన్నది చూడాలని నేతలు చర్చించుకుంటున్నారు.